Hi friends, welcome to my channel Ratna Anupindi. ఇవాల్టి వీడియోలో ఆరోగ్యంతో పాటు మంచి రుచినిచ్చే పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. చూస్తుంటేనే నోరూరుతోంది కదా, చూస్తుంటే ఏం పచ్చడో అర్థం కావట్లేదు కదా. కొంచెం కొత్తగా కొత్తిమీర ఉసిరికాయ ఈ రెండింటి కాంబినేషన్లో చేశాను. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకి తప్పకుండా నచ్చుతుంది. పైగా ఇప్పుడు ఉసిరికాయల సీజన్ కూడా కదా, బజార్లో ఎక్కడ చూసినా ఉసిరికాయలే కనపడుతున్నాయి. అలాగే ఫ్రెష్ కొత్తిమీర కూడా వస్తుంది. ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాము. ఉసిరికాయలు ఒక అరకిలో తీసుకున్నాను నేను ఇక్కడ. ఆ అరకిలోని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరపెట్టాను. అలాగే కొత్తిమీర కూడా శుభ్రంగా కడిగి ఆరపెట్టి ఆరిన తర్వాత వీడియోలో చూపించినట్టుగా సన్నగా తరిగి పెట్టుకోవాలి. కొత్తిమీర తడిపోయే వరకు ఆరబెట్టాలి, అంతేగాని ఎండిపోయే వరకు ఎండబెట్టకూడదు. చూసారు కదా, కొత్తిమీరని కాడలతో సహా తరుక్కోవాలి, కాడల్ని ఉంచాలి, పడేయకూడదు. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక మందపాటి మూకుడు కానీ గిన్నె కానీ పెట్టాలి. అందులో పప్పు నూనె కానీ వేరుశనగ నూనె కానీ వేసి కొంచెం వేడి చేయాలి. ఈ ఊరగాయలకి పచ్చడికి ఈ నూనె వాడితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ నూనె కూడా నేను నాలుగు టేబుల్ స్పూన్ల వరకు వేశాను. ఇప్పుడు నేను చెప్పే పచ్చడికి కొలతలంటూ ఏమీ లేవు, అన్నీ మన ఇష్ట ప్రకారం తినే టేస్ట్ని బట్టి వేసుకోవాలి. కానీ ఉసిరికాయలు ఒక అర కేజీ తీసుకున్నాను, కొత్తిమీర ఒక రెండు పెద్ద కట్టలు వేస్తున్నాను. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత మనం కడిగి ఆరపెట్టుకున్న ఉసిరికాయలను వేసి వేయించాలి. నూనె మాత్రం బాగా వేడెక్కకూడదు, కొంచెం వేడిగా ఉన్నప్పుడే వేస్తే మగ్గుతుంది బాగా. నూనె బాగా వేడెక్కిన తర్వాత వేస్తే ఏమవుతుందంటే ఉసిరికాయలు పైన వేగినట్టుగా అయిపోతుంది, కానీ వేగదు, లోపల కూడా పచ్చిగా ఉండిపోతుంది. ఇలా ఉసిరికాయలు వేసిన తర్వాత ఒకసారి అన్నిటికీ నూనె పట్టేలాగా కలిపి మూత పెట్టి మగ్గించాలి. ఈ మగ్గించేటప్పుడు ఫ్లేము సిమ్లోనే ఉండాలి, హైలో పెట్టకూడదు. ఇలాగ మధ్య మధ్యలో మూత తీసి మాడిపోకుండా కలుపుతూ మగ్గించుకోవాలి. ఉసిరికాయలు పూర్తిగా మగ్గి కొంచెం ముక్క మెత్తబడటానికి కనీసం ఒక పావుగంట టైం పడుతుంది, ఎందుకంటే మనం సిమ్లోనే పెట్టి వేయించుకుంటున్నాము. చూసారు కదా, ఉసిరికాయల రంగు కొంచెం మారింది, ముక్క కూడా కొంచెం మెత్తబడుతూ ఉన్నట్టుగా ఉంది. ఇలా కొంచెం రంగు మారిన తర్వాత ఒక టీ స్పూను పసుపు వేయాలి. అలాగే కొంచెం ఉప్పు కూడా వేయాలి. మొత్తం అంతా ఇప్పుడే వేసేయకూడదు, తర్వాత మళ్ళీ వేయాలి. ఇప్పుడు మాత్రం కొంచెం వేస్తే ముక్క మెత్త ఇంకొంచెం తొందరగా ముక్క మెత్తబడుతుంది. ఇలా ఉప్పు పసుపు వేసిన తర్వాత ఒక్కసారి కాయలకంతా పట్టేలాగా కలిపి మళ్ళీ మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు ఉసిరికాయల సీజన్ కాబట్టి ఈ సీజన్ అంతా వీలైనంత వరకు వాడితే ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ ఉసిరికాయలతోటి రకరకాల పచ్చళ్ళు, ఊరగాయలు, పులిహోర ఇలా ఎన్నో చేసుకోవచ్చు. ఇప్పుడు మనం చేసుకునే ఈ ఉసిరికాయ కొత్తిమీర పచ్చడి కూడా చాలా బెస్ట్ కాంబినేషన్. ఇది వన్ మంత్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టకుండా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకొన్ని ఎక్కువ రోజులు ఉంటుంది. చూడండి, ఇక్కడ ఉసిరికాయలు మగ్గిపోయాయి. నేను చాకుతో నొక్కి చూస్తున్నాను, ముక్క మెత్తబడింది. ఇప్పుడు స్టవ్ కట్టేసి మూత పెట్టకుండా పూర్తిగా చల్లారనివ్వాలి. మూత పెట్టామంటే ఆవిరి నీళ్లు పడి పచ్చడి పాడైపోవడానికి ఛాన్స్ ఉంది.
ఉసిరికాయలు చల్లారేలోపు మిగిలిన ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. కారానికి సరిపడా ఎండుమిరపకాయలు తీసుకోవాలి. ఇక్కడ నేను రెండు రకాలు తీసుకున్నాను. ఒకటి నార్మల్ కారం ఉన్నాయి, ఒకటేమో కారం ఉండవు, బ్యాడిగి చిల్లీ అంటారు కదా, అవి తీసుకున్నాను. నేను ముందుగా చెప్పినట్టు ఈ పచ్చడికి కొలతలంటూ ఏమీ లేవు, మన రుచికి తగ్గట్టు తీసుకోవడమే అన్నీ కూడా. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి ఒక మూకుడులో ఒక టేబుల్ స్పూన్ నూనె వేయాలి. ఈ నూనెని కొంచెం వేడి చేయాలి.
నూనె వేడెక్కింది. ఇప్పుడు ఇందులో మెంతులు సాం ఇవన్నీ వేయించుకోవాలి, ఎర్రగా మాడిపోకుండా వేయించుకోవాలి. ధనియాలు, తర్వాత ఆవాలు, కొద్దిగా జీలకర్ర సిమ్లో పెట్టి వేయించుకోవాలి. కొంచెం రంగు మారుతుంది. రంగు మారుతూ ఉన్నప్పుడు మెంతులు మాత్రం వేగాలి, వేగకపోతే చేదు వస్తుంది. మనం తరిగి పెట్టుకున్న కొత్తిమీర ఉంది కదా, కడిగి తడిపి ఆరినది, ఇది వేసి వేయించుకోవాలి.
కొత్తిమీర పచ్చి వాసన పోయి ఆ పచ్చిదనం కూడా పోయే వరకు వేయించుకోవాలి. ఏమాత్రం తేమ ఉండకూడదు. కొత్తిమీర తొందరగానే వేగిపోతుంది. చూసారు కదా, ఒక ఐదు నిమిషాల లోపే మగ్గిపోయింది. కానీ కాడలు ఉంటాయి కదా, కాడలు ఇంకొంచెం పచ్చిపోయే వరకు వేయించుకోవాలి. ఇలా కలుపుతూ కొత్తిమీర మాడిపోకుండా పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. వేగింది అనుకున్నాక మనం ఇందాక రెడీ పెట్టుకున్న ఎండుమిరపకాయలు వేయాలి. ఆ మిరపకాయలన్నీ కూడా నేను రెండు ముక్కల కింద చేశాను. ఎందుకంటే కాయల కింద వేసే కన్నా ముక్కలు చేసి వేస్తే బాగా వేగుతుంది. ఇక్కడ కొంతమందికి డౌట్ రావచ్చు, ఎండుమిరపకాయలు ఎందుకు వేయాలి, కారం వేయకూడదా అని. కారం కూడా వేసుకోవచ్చు, కానీ ఎండుమిరపకాయల టేస్ట్ మాత్రం కారం వేస్తే రాదు.
మిరపకాయలు మాడిపోకుండా దగ్గర ఉండి కలుపుతూ ఎర్రగా వేగే వరకు వేయించుకోవాలి. ఏమాత్రం మాడినా కూడా రుచి మారిపోతుంది పచ్చడిది. ఇందులో ఇంగు వేయాలి. ఒక్కసారి కలుపుదాము. మిరపకాయలు కూడా వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ కట్టేసి వీటిని పూర్తిగా చల్లారనియ్యాలి. స్టవ్ కట్టేద్దాము. ఇది పూర్తిగా ఆరిపోయింది. దీన్ని ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసుకుని పొడిగా చేసుకోవాలి. ఇలా ఒక జార్లో వేసుకోవాలి. ఇదంతా ఇప్పుడు మెత్తని పొడిలాగా చేసుకోవాలి.
ఇలాగా పొడిగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. మనం ఉసిరికాయలు వేయించినప్పుడు కొద్దిగా వేసాము, ఇప్పుడు ఇందులో దీనికి సరిపడా వేసుకోవాలి. అలాగే కొంచెం బెల్లం వేసుకోవాలి. నా దగ్గర బెల్లం పొడి ఉంది, ఇది వేస్తున్నాను. ఇది ఆప్షనల్ మాత్రమే, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు, కానీ కొంచెం వేస్తే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా ఉప్పు బెల్లం వేసాక గ్రైండ్ చేసాం కదా, దీన్ని ఇప్పుడు పక్కన పెట్టాలి.
ఇప్పుడు ఈ ఉసిరికాయలు కూడా ఆరిపోయాయి. వీటిని ఇప్పుడు మనం ఇలా ఉసిరికాయల కిందన్నా ఉంచుకోవచ్చు, లేదంటే ఇలా ముక్కల కిందన్నా చేసుకోవచ్చు. ఇలా వేగిన తర్వాత గింజలు తీయడం చాలా ఈజీ, అందుకనే వేయించుకున్నాము. లేదంటే ముక్కలుగా చేసుకుని కూడా వేయించుకోవచ్చు. ఇలా గింజలన్నీ తీయాలి, ఎందుకంటే కాయల కింద అయితే తినరు, వేస్ట్ అయిపోతాయి. అందుకని ముక్కలు చేసుకుంటే ముక్కలు వేస్ట్ అవ్వకుండా తినేయచ్చు. ఎంత కావాలో అంతే వేసుకుంటారు. ఇలాగ మొత్తం అన్నీ ఒలుచుకోవాలి. గింజలన్నీ తీసేసాను. తీసేసిన తర్వాత ఇలా కొంచెం పెద్ద ముక్కల కింద ఉంటే ఇవన్నీ చిన్న చిన్నగా చేసేసుకోవాలి. ఇలాగా అన్నీ చిన్నగా చేసేసుకోవాలి. సో అన్నీ ఇలాగా తీయడం అయ్యింది. ఇప్పుడు ఇందులో మనము గ్రైండ్ చేసుకున్న పొడి కలుపుకోవాలి. ఈ పొడి ఉంది కదా, ఇది కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ పొడి ముక్కలు బాగా కలిసేలాగా కలపాలి.
మనం వేసుకున్న పొడి ముక్కలు బాగా కలిసేలాగా కలిపాము. ఇప్పుడు ఇంకా కొంచెం పొడి మిగిలి ఉంది, ఇది కూడా వేసేసి కలిపేద్దాము. ఇవి చెప్పాను కదా, వీటికి కొలతలు ఏమీ లేవు, మన ఇష్టమే అన్నీ కూడాను.
ఇలా కలిపిన దాంట్లో నిమ్మకాయ రసం పిండుకోవాలి. ఇది మన ఇష్టం, పులుపుని బట్టి మూడు నాలుగు కాయలు, మన పులు తినే పులుపుని బట్టి కలుపుకోవాలి. నేను ఇప్పుడు మూడు కాయలు వేస్తున్నాను. చూసిన రుచి చూసిన తర్వాత కావాలంటే మళ్ళీ పిండుకోవచ్చు.
ఈ పచ్చడి కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. మనం ఆల్రెడీ కొంచెం బెల్లం వేసాము, అది నార్మల్గా ఉంటుంది. తీపి ఎక్కువ ఇష్టపడేవాళ్ళు ఇంకొంచెం వేసుకుంటే తీపిగా కూడా చాలా బాగుంటుంది. దీనికి ఇంకా పోపు వేరే వేసుకోవాల్సిన అవసరం లేదు, మనం అన్నీ ఇందులోనే వేసి గ్రైండ్ చేసేసుకున్నాం కదా. అలాగే నూనె కూడా అవసరం పడదు. కాదు కొంచెం నూనె ఎక్కువ కావాలనుకునే వాళ్ళు మాత్రం వేసుకోవచ్చు. ఇది మనం ఒక రోజు ఊరబెడతాం, ఊరిన తర్వాత మనం వేసిన నూనె కూడా కొంచెం తేలుతుంది, కావాలంటే అప్పుడే వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మూడు నిమ్మకాయలు కూడా పిండడం అయిపోయింది. పచ్చడి అంతా కూడా బాగా సర్దేసి కొంచెం గరిటెతోటి అదిమి పెట్టి ఉంచితే బాగా ఊరుతుంది. మూత పెట్టి ఒకరోజు ఊరనిద్దాము. ఒకరోజు టైం లేని వాళ్ళు కనీసం ఒక పూట ఊరనివ్వాలి.
నేను ఒకరోజు ఊరపెట్టిన తర్వాత మూత తీసి చూస్తున్నాను. చూడండి, మనం వేసిన నూనె కూడా కొంచెం తేలింది, కనిపిస్తుందా మీకు? ఇప్పుడు దీన్ని మనము గరిటెతోటి బాగా కలుపుకోవాలి. చూడండి ఎంత బాగుందో. ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలో పప్పు నూనె వేసుకుని తింటే భలే ఉంటుంది. లేదా పెరుగన్నంలో కూడా నంచుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ పద్ధతిలో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, ఇంట్లో వాళ్ళకి నచ్చిందా లేదా అన్నది నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక గాజు సీసాలో కానీ జాడీలో కానీ స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ట్రాన్స్ఫర్ చేసుకుందాము. పచ్చడిలో ఉప్పు సరిపోయి తడి తగలకుండా ఉంటే బయట ఉన్నా కూడా నెల్లాళ్ళు ఉంటుంది. లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ రోజులే ఉంటుంది. అంతేనండి, పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్తారని ఆశిస్తున్నాను.